గ్రామాల్లో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో బెల్ట్ షాపుల చిచ్చు, షాపులకు రాజకీయ రంగులు, బెల్ట్ వ్యవహారంలో చక్రం తిప్పుతున్న పోలీసులు మామూళ్లు తీసుకుంటూనే మరోవైపు బెదిరింపులు. మద్యం దుకాణానికి నెలకు లక్ష రూపాయలు, బెల్ట్ షాపుకు రెండు లక్షలు. ఎక్సైజ్ అధికారులది దండకాల దారి. కొన్ని షాపులకు పచ్చజెండా, మరికొన్నింటిపై ఉక్కుపాదం. ప్రభుత్వ నిబంధనలకు అడుగడుగునా తూట్లు. సో మీరు చూసుకున్నట్లయితే మద్యం రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన మద్యం పాలసీని తూచా తప్పకుండా పాటిస్తూ ఆ దిశగా నిబంధనలు అమలు చేయాల్సిన ఎక్సైజ్ పోలీసులు ఆయా మద్యం దుకాణాల పరిధిలో సొంత రాజ్యాంగాన్ని అయితే ఉపయోగిస్తూ అందిన కాడకి దండుకుంటూ ఉన్నారు. లైసెన్స్ మద్యం దుకాణాల్లో అమ్మకాలకు సంబంధించి ప్రభుత్వం సవరించిన విధంగా సూచించిన విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మద్యం విక్రయాలు జరిగేలా పర్యవేక్షించాల్సిందే అధికారులు దగ్గరుండి బెల్ట్ షాపులను అయితే ప్రోత్సహిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో మద్యం వ్యాపారులు అనధికారికంగా సమావేశాలు ఏర్పాటు చేసి మామూలు ఇక్కడ బేరాలు అంటే కుదుర్చుకుంటూ వాటిని మరింత పెంచుకుంటూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక పక్కన ఇలా చేయడం వల్ల ఎవరైతే మద్యం బాబులు ఉన్నారో వారందరికీ కూడా అధికంగా ధరలు అయితే అమ్మి అధికంగా ధరలు అమ్మి అమ్మడంతో వారైతే నష్టపోతూ ఉన్నారన్నమాట. సో మధ్యవర్తులు వీరు చేసే పని కారణంగా ధరలు పెంచడం వల్ల వారికి చెల్లించాల్సిన డబ్బు కోసం చెల్లించాల్సిన డబ్బు కోసం వ్యాపారస్తులు అయితే వీరైతే ధరలు పెంచుతూ ఉన్నారు. ఇలా ధరలు పెంచడం వల్ల సామాన్యులు అయితే బలైపోతున్నారు. సో ప్రభుత్వం అయితే దృష్టి సారించాలని చెప్తున్నారు. అదేవిధంగా ఎంఆర్పీలకి అమ్మే విధంగా చేయాలని చెప్పేసి సో మందు తాగే వారందరూ కూడా కోరుకుంటున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.